మిరప పంటలో ఆకులు ఎరుపు రంగులోకి మారుతున్నాయా? పూత ఎక్కువగా రాలిపోతుందా? వైరస్లు తట్టుకోలేక మొక్కలు వాడిపోతున్నాయా? వీటి అన్నిటికీ పరిష్కారాలు రసాయనాలు వాడినా ఫలితం లేకుండా పోతుందా? ఇలాంటి సమస్యల్లో రైతులు విసిగిపోతున్నారు. కాబట్టి మిరప పంట సాగులో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకు సేంద్రియ ఉత్పత్తుల ద్వారా పరిష్కారం ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఆదరిస్తూ వస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. మిర్చి అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ఆదాయం అందించే పంట. కానీ మిర్చి పంటకి ఆదాయంతో పాటు తెగుళ్లు మరియు వైరస్ల ప్రమాదం కూడా చాలా ఎక్కువ. దీనికోసం రోజు రసాయనాలు స్ప్రే చేస్తూనే ఉంటారు. కాబట్టి ఖర్చు కూడా అలానే ఎక్కువైపోతూ ఉంటుంది. మాకు ఉన్న సమాచారం ప్రకారం దాదాపు ఎకరాకు 70,000 రూపాయలు రసాయనాలకు అవుతుంది. ఇంత ఖర్చు పెట్టినా ఒక్కోసారి తెగుళ్లు మరియు వైరస్లు తగ్గకుండా ఉంటుంది, దిగుబడి తగ్గిపోతుంది, అలానే నేల సారం కోల్పోతుంది. ఇప్పుడు మనం మిర్చి సాగులో రైతులు ఎదుర్కొనే సమస్యల గురించి తెలుసుకుందాం. మిర్చి పంటలో రైతులు ఎక్కువగా కనిపించే సమస్యలు ఇవే: ఆకులు పసుపు రంగు మారడం, ఆకుల కింద భాగం ఎరుపు రంగులోకి మారడం, పూత పడకపోవడం, కీటకాల దాడి, తామర పురుగులు, బూడిద పురుగు, వైరల్ వ్యాధులు రావడం. ఈ సమస్యలు వస్తే రైతులు వెంటనే రసాయనాలు వాడడం మొదలు పెడతారు. కానీ దీనివల్ల భవిష్యత్తులో మట్టికి హాని జరుగుతుంది. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు సేంద్రియ ఎరువులు వాడినట్లయితే ఖర్చు తగ్గుతుంది మరియు దిగుబడి కూడా పెరుగుతుంది. ఇప్పుడు మిర్చి సాగులో వాడాల్సిన సేంద్రియ ఉత్పత్తుల గురించి తెలుసుకుందాం. అదే ఆర్గానిక్ మిర్చి కాంబో. ఆర్గానిక్ మిర్చి కాంబోలో dharani sudhi 2 ప్యాకెట్లు, nano gold 6 ప్యాకెట్లు, nano potash 3 ప్యాకెట్లు, నానో కేర్ 2 ప్యాకెట్లు, యాంటీవైరస్ 2 ప్యాకెట్లు, కప్ప 2 ప్యాకెట్లు మరియు పుష్ప 80 ఒక ప్యాకెట్ తో కాంబో వస్తుంది. dharani sudhi దీనిలో humic acid, seaweed, fulvic acid మరియు మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. హ్యూమిక్ యాసిడ్ భూమిని గుల్లబారుస్తుంది. దీనివల్ల గాలి, నీరు, వెలుతురు తల్లి వేరు వరకు వెళ్తాయి. వేరు వ్యవస్థ పటిష్టమవుతుంది, వేరు తెగులు రాకుండా నివారిస్తుంది. సీవీడ్ దీనినే మనం సముద్రపు నాచు అంటాము. దీనిలో మొక్కకి అవసరమైన 45 రకాల పోషకాలు ఉంటాయి. అలానే భూమిని సారవంతంగా చేస్తుంది. ఫ్లూయిక్ యాసిడ్ మొక్క చాలా వేగంగా పెరుగుతుంది, మొక్క రవాణా వ్యవస్థకి సహాయం చేస్తుంది. మైక్రో న్యూట్రియంట్స్ పోషకాలని మొక్కకు అందిస్తుంది. dharani sudhi వాడడం వల్ల భూమి గుల్లపడి వేరు వ్యవస్థ పటిష్టం చేసి నేలను సారవంతంగా చేస్తుంది. nano gold దీనిలో మొక్కకి అవసరమైన 14 రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. nano gold వాడడం వల్ల పంట చాలా వేగంగా పెరుగుతుంది మరియు పంట షైనింగ్ గా కనిపిస్తుంది. నానో కేర్ మిర్చిలో ఎక్కువగా కనిపించే కీటకాలు మరియు పురుగుల నుంచి పంటను రక్షిస్తుంది, అలానే పంటను కాపాడుతుంది. nano potash మిరప మొక్కలో ఎక్కువ అవసరమైన పొటాష్ ని మొక్కలకు అందిస్తుంది. nano potash వాడడం వల్ల కూరగాయ బరువు పెరుగుతుంది, కాయ నాణ్యత ఉంటుంది, చాలా బాగుంటుంది, అలానే దిగుబడి కూడా పెరుగుతుంది. యాంటీవైరస్ మిర్చి రైతులను నష్టపరిచేది వైరస్లు. ఒక్కసారి మొదలైతే ఇంకా వదిలిపెట్టవు. కానీ ఈ యాంటీవైరస్ అనేది వైరస్ ను నివారించి పంటలను కాపాడుతుంది. కప్ప మిర్చి పంటలో పూత దశ చాలా ముఖ్యం. పూత దశలో పువ్వు రాలిపోకుండా ఆపుతుంది. ఇప్పటికైనా రైతు సోదరులు గమనించి తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి పొందండి. ఎకరాకు ఒక ఆర్గానిక్ మిర్చి కాంబో కొన్నట్లయితే ఇంకేమీ ఉపయోగించాల్సిన అవసరమే లేదు. ఇంకా ఎటువంటి ఎరువులు కొనే పని లేదు. కేవలం ఎకరాకి 9,700 మాత్రమే. ఇంకా చెప్పాలి అంటే 10,800 రూపాయల విలువ గల కాంబో కేవలం 9,700కి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ తో ఆంధ్ర, తెలంగాణ రైతులకు అందిస్తున్నాము. అసలు ఈ ఉత్పత్తులు ఎలా, ఎప్పుడు, ఏ విధంగా వాడాలి అనేది వివరించడానికి మా ఏజెంట్ మీకు 24/7 అందుబాటులో ఉంటారు. 9121319091 నెంబర్ కి కాల్ చేసి వివరాలను తెలుసుకోవచ్చు. 90,000 మంది రైతులు నమ్మి మా ఉత్పత్తులు వాడి అధిక దిగుబడులను సాధిస్తూనే ఉన్నారు. మీరు కూడా వారితో పాటుగా తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడిని పొందండి. అలానే సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించండి. మా ఉత్పత్తులు వాడి నష్టపోయిన రైతుల్ని ఇప్పటి వరకు చూసిందే లేదు. ఇదే మా ధైర్యం, మా నమ్మకం. చూసారు కదా, మిరప సాగులో ఆర్గానిక్ మిర్చి కాంబో వాడినట్లయితే ఇంకేమీ వాడే పనే లేదు. కాబట్టి రైతులకు మేమిచ్చే సలహా ఒకటే, రసాయనాలతో వ్యవసాయం చేయడం ఆపండి. ఇది నేలకి, నీటికి, అలానే మన పంటకి, మన ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. కాబట్టి సేంద్రియ వ్యవసాయం చేయండి. మరిన్ని వివరాలకు 9121319091 నెంబర్కి కాల్ చేయండి, లేక మాకు డైరెక్ట్ గా మెసేజ్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి, మీ రైతు మిత్రులతో షేర్ చేయండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Dharani AgriLife channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.